నమో హిరణ్యాయ నమః.
రమ్ము నారదా.
దానవేంద్రుడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. మరల ఏదైనా దండయాత్రా ప్రయత్నమా?
ముల్లోకములు జయించిన వానిక
మరి దీర్ఘాలోచనకు కారణము?
ప్రహ్లాద్
నమస్కారం మునీంద్ర.
నమస్కారం దేవర్షి.
దీర్ఘాయురస్తు, బుద్ధిమంతుడు.
మందబుద్ధిమంతుడు.
అదేమి దానవేంద్ర?
అది ఏ నా బాధ. ఇతనికి ఏదో జాడ్యములనున్నది. ఉలకడు పలకడు, ఆకలినడు దప్పినడు, తోటి బాలులతో ఆడడు పాడడు. అసలు తాను దానవకుల సార్వభౌముని పుత్రునన్న అహము గాని దర్పము గాని అణుమాత్రమైనను లేవు.
ఒంటరిగా కూర్చుని తనలో తానే పిచ్చివాని వలె నవ్వుకొనుచుండును.
అవును లీలావతి, జ్ఞాపకమున్నదా? పసితనమున ఇతని ఏడుపు కూడా బహు సున్నితముగా మందముగా నుండెనే గాని.
ఓహో, ఇప్పుడు అర్థమైనది. ఇది నీ ఆశ్రమ వాతావరణ ప్రభావమా? అవును, గర్భవతి అయిన తల్లిని కందమూల ఫల శాఖాది సాత్విక పశుగ్రాసములతో పోషించిన పుట్టిన పుత్రుడిట్లుగా కమరెట్లుండును.
హతోస్మి, చివరకు అపరాధము నాదా?
స్వామి, మేలు చేసిన వారిని నిందించుట న్యాయం కాదు. చిరంజీవి ఇంకనూ పసివాడు. అతనిని ఉద్ధరించు మార్గం ఆలోచించుట మంచిది.
ఒక్కటే మార్గం, విద్యాభ్యాసం వలననే ఈతని బుద్ధి కొంతవరకు తీవ్రముగుననే ఆశ నాకు మిగిలి ఉన్నది.
చక్కని ఆలోచన. విద్యాభ్యాసమునకు నా ఆశ్రమమునకు పంపుడు.
చాలు నారదా, చాలు. నీవింతవరకు చేసిన మేలు చాలు. ఇక నీకెందులకు ఆశ్రమ? నాయనా, నీవు దానవకుల దీపకుడు, భావి సార్వభౌముడు, సకల శాస్త్ర పారంగతుడవై నీతి కోవిదుడవై ముల్లోకములను పరిపాలించవలే. అందుకు తగిన విద్యాభ్యాసం అవసరం.
అలాగే తండ్రి, శ్రద్ధగా చదువుకొనేదను.
సంతోషం. మహామంత్రి, గురుపుత్ర రావింపుడు.
చిత్తం ప్రభు.